మళ్ళీ ఇంకో ముప్పై సంవత్సరాలు ఇబ్బంది ఉండదు. ఒకటే ఈ రోడ్డు కూడా ఉందా? ఈ రోడ్డు కూడా ఉందా? అవును, అంటే ఇప్పుడు ట్వంటీ త్రీ లాక్స్ డ్రైన్ కూడా ఉంది చోట.
నాకు వెనకరా
అదే అంటున్నాను నాకు. ఈ రోడ్ ఎప్పుడో
చూడు.
ఎక్కడ నాలుగు, ఇది మీకు రెండు వేల ఇరవై సంవత్సరాల తర్వాత కాదు, కోవిడ్ తర్వాత చేసాం ఈ రోడ్డు. ఇది నేను షోల్డర్స్ రెండు డౌన్ కోవిడ్ తర్వాత వేసుకున్నాం. అది రీసెంట్ స్ట్రెచ్ టు స్ట్రెచ్ తీసుకోమనండి. ఏకదమ్ ఎండ్ టు ఎండ్ కొట్టేశారు అనుకోండి, పబ్లిక్ డిస్టర్బెన్స్ ఉంటుంది. ఒక స్ట్రెచ్ ఇన్ని మీటర్లు తీసుకొని పగలు కొట్టి చేసి అప్పుడు ఇంకో స్ట్రెచ్లోకి వెళ్ళాలి.
జాగ్రత్త చేయించు.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి.
ఎక్కడ
ఇక్కడ మన డౌన్ నుంచి కోస్తామండి. మా నిన్న ఇవాళ కూడా చెప్పాను సార్. చెప్తే అన్నారు కావాలి ఇది రెండు మాకు అందరికి ఇబ్బంది లేకుండా దగ్గరుండి జాగ్రత్తగా చేయండి అంటే మా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి చేయిస్తానన్నారు. రాంబాబు గారు.
విజయ్ గారు
నాయుడు గారు, రవి గారు కొబ్బరికాయలు కొట్టారు.
అన్న మీరున్నాను, అక్కడ ఒక ఐదు కొబ్బరికాయలు పెట్టండి, కొట్టేది కొట్టేద్దాం అది
కానీ ఏదైతే పోల్స్ ఉన్నాయో దాని పక్కన స్టార్ట్ చేసేద్దాం సార్.
అంతే. ఇది ఒకసారి అక్కడ డిస్కస్ చేద్దాం.
చాలా కంగ్రాచులేషన్స్ సార్.
ఏం
పదమూడు కోట్లు డెబ్బై లక్షలు ఇచ్చారు.
పిలిచేద్దాం, మార్చిలో టెండర్ పిలిపించేద్దాం.
రేపు వస్తున్నాం, నిన్ను కలుస్తాం.
కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఒకటి ఇరవై మూడు లక్షల యాభై వేలుతోటి సుమారు నూట యాభై మీటర్లు సీసీ రోడ్డు, మూడు వందల మీటర్లు అంటే రోడ్డుకి ఇటు అటు కాబట్టి మూడు వందల మీటర్లు డ్రైను, నూట యాభై మీటర్లు సీసీ రోడ్డు. ఎప్పటి నుంచో ఉంది అవసరం. ప్రజలు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు కావాలని అడగడం, దానికి శాంక్షన్ చేయించడం, ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
దాంతోపాటు ఇప్పటికి కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఈ వార్డులో ఇప్పటికీ ముప్పై లక్షలతో పనులు పూర్తి చేసుకోగా మరొక నలభై ఎనిమిది లక్షల పనులు ఈ రోజున ఏదైతే ఇరవై ఐదు లక్షలతో కాకుండా ఇరవై నాలుగు లక్షలు కాకుండా మిగిలిన అన్నీ కలిపి సుమారు ఇంకా నలభై ఎనిమిది లక్షలతోటి పనులు నడుస్తూ ఉన్నాయి. అంటే మొత్తంగా ఎనభై లక్షల పనులు చేయగా ఇంకా రెండు కోట్ల పదమూడు లక్షల పనులు అవసరం ఉన్నాయని రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ప్రజల నుంచి మాకు వివిధ రూపాల్లో అర్జీలు రావడం, అవన్నీ కూడా పుష్కరాల సమయానికి పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మరి ఈ సమస్యను ఎలా వదిలేశారో గత పాలకులు అయితే మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గత పాలకులు అత్యుత్సాహం ఇక్కడ అంతా ఇంత ఉండేది కాదు. ఆ పాలకులు ఏం చేసేవారంటే నాటుసారా అమ్మించేవారు, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ పెంచి పోషించేవారు, రౌడీయిజం గూండాయిజం ఫ్లెక్స్లు వేసి రపారపా ఇప్పటికి కూడా కనబడ్డాయి రెండు మూడు ఫ్లెక్స్లు. చెప్తా ఉన్నాం, అల్లరి చేష్టలు తగ్గించండి. ఇప్పటికే చాలామంది వంకర్లు సెట్ చేసాం ఈ ఏరియాలో. ఇంకా సెట్ కాకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు సెట్ చేసే విధంగా సెట్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు నియోజకవర్గంలో. అలాగే లో వోల్టేజ్ లెవెన్ కేవీ అన్నది లోపలికి లేదు. లెవెన్ కేవీ అన్నది ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ప్రొవిజన్ ఇచ్చినట్లయితే ఒక ఐదు పోల్స్ తోటి తీసుకురావడం వల్ల ఇక్కడే ఉండడం వల్ల లో వోల్టేజ్ సమస్య తీరుతుంది. సంవత్సరంగా ఇక్కడ రెండు రెండు ట్రాన్స్ఫార్మర్లు వేయాలని అనేకమైన ప్రతిపాదనలు రావడం, వాటికి కూడా ఈ రోజున శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా. ఒక ట్రాన్స్ఫార్మర్ తక్షణమే ఏర్పరుస్తారు. ఇంకొకటి కూడా వచ్చే ఎండాకాలానికి ఏ విధమైన సమస్య లేకుండా పరిష్కరించే బాధ్యత తీసుకుంటూ ఏదైతే దెబ్బ ఏదైతే ఉందో అక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య ఉంది. ఇప్పుడే చర్చించాం మా నాయకులతోటి, అక్కడ కూడా ఒక ప్లేస్ చూస్తున్నాం, అది కూడా ఓకే అనుకుంటే అక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ ఏర్పరిచి ఈ వార్డులో వచ్చే ఎండాకాలం లో వోల్టేజ్ సమస్య అనేది లేకుండా ఆ సమస్య వలన ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియచేస్తూ ఇవన్నీ కూడా ఎంతో బాధ్యతగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆర్థికపరమైన సమస్యలున్నా ప్రజల యొక్క అవసరాల్ని గుర్తించి ఏది చెయ్యాలో, అంటే నా అవసరం అంటే వాళ్ళు చెప్పింది మనం చేయడం, అంతేగాని గతంలో ఈ వార్డులో చూసాం ప్రజలు ఎవరు అడగలేదు. ఆ ఓవర్ బ్రిడ్జ్ ఆ ఓవర్ బ్రిడ్జ్ వైసీపీ ప్రభుత్వంలోనే వాళ్ళకి వాళ్ళే వచ్చేసి డిపార్ట్మెంట్ వాళ్ళు మార్కింగ్లు ఇచ్చేసి దారుణాతి దారుణం ఏంటంటే ఇక్కడ అక్కడ రాముల వారి దేవాలయం ఉంటుంది. రాముల వారి దేవాలయంలో మార్కింగ్ ఇచ్చారు. ఎక్కడిచ్చారు మార్కింగ్? రాముల వారికి సీతమ్మకి మధ్యలో ఇచ్చారు. అంటే దేశ చరిత్రలో ఎవరు చేయని ఒక గొప్ప ఘనకార్యం వైసీపీ వాళ్ళు చేశారు. ఏంటంటే రాములు వారిని సీత వారిని విడగొట్టేయడానికి చేశారు. నా నోటి నుంచి మీరే చెప్పేస్తారు. అంటే అంత దరిద్రాతి దరిద్రమైన పనులు ఎవరు చేసి ఉండకపోవచ్చు. మార్కింగ్ చేసేటప్పుడైనా చూసుకోవాలి కదా. అయ్యో రాములు వారికి సీత వారికి మధ్యలో మార్కింగ్ ఇస్తున్నాం అంటే వీళ్ళిద్దరిని విడగొట్టేస్తున్నామా వైసీపీ వాళ్ళం, తప్పు కదా అని ఆలోచన కూడా లేదు. అధికార మదం అహంతో ఏదైతే అయితే మేము చెయ్యొచ్చు అనుకొని చేశారు. ప్రజలు తిరగబాటు చేశారు, తిరగబడ్డారు. అంతే. ఆ railway under bridge, over bridge కూడా ఆపేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేసి సమిత డిగ్రీ కాలేజ్ దగ్గరికి వెళ్ళేటట్లు రోడ్డును కూడా లే చేసే కార్యక్రమం రైల్వే డిపార్ట్మెంట్ వారితో ప్రజల యొక్క ఆమోదంతో చేస్తున్నాం అన్నది ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. తప్పకుండా rajahmundry సిటీ నియోజకవర్గంలో వైసీపీ వారి యొక్క ఘన చరిత్ర ఏంటంటే రాములు వారిని సీత వారిని విడగొట్టే విడగొడదామన్న ఆలోచన ముమ్మాటికి వాళ్ళకి వచ్చింది. ఆ ఆలోచనే వారికి శాపంగా తయారైందన్న విషయం కూడా వైసీపీ వాళ్ళు గుర్తించుకోవాలని, ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా పని చేస్తుందని కూడా తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు.